మూడులో నాలుగులో ఉందన్నా.
దాడు చూడు, పిల్లోడు అటు చేస్తున్నాడు చూడు. ఇంకా కొన్ని పొట్ట కింద నీళ్ళు దొబ్బుకునేవారు.
చేయకుండా బేటా, చేయి బాగా. పైన పైన చదువుతున్నావు.
మహేష్ యాక్టివ్ కావాలా కొంచెం. మన స్టేట్ సెక్రటరీ కదా మన మహేష్ సార్ వాళ్ళ అల్లుడు.
వాటర్ లాగండి, వీడియో తీసుకుంటున్నారు. శేఖర్, వాటర్ బాటిల్
చాలా.
టైమింగ్. జశ్వంత్, పెడల్ కిందికి పోతుంది చూడు, కంటిన్యూ పెడల్. హ్యాండ్ డౌన్ అవుతుంది కిందికి, ఆపొద్దని చెప్పిన. పోదామా విఘ్నేష్? ఈ ఎడ్జికి దా. Easy, hold hold all hold. నా పేరు చంద్రశేఖర్ అండి. నేను డిఎస్ఏ నందు వాటర్ స్పోర్ట్స్ కోచ్గా పనిచేస్తున్నాను. ఇక్కడ సిటీ ఫారెస్ట్ దగ్గర dragon boat మరియు స్టాండప్ పెడలింగ్ మరియు sea kayak, sea kayak canoeing అన్నీ ఇక్కడ రావడం జరిగింది. ఇది ఇప్పుడు వచ్చేసి సముద్రంలో జరిగినటువంటి థర్డ్ సీనియర్ స్టేట్ మీట్ జరిగింది. ఈ మధ్యకాలంలో మే 3వ తారీఖు నుంచి 5 వరకు జరిగింది. అందులో మన వాళ్ళు ఒక 5 మంది కూడా సెలెక్ట్ అయి ఉన్నారు. మచిలీపట్నంలో థర్డ్ సీనియర్ నేషనల్ జరిగేటువంటి బీచ్ ఫెస్టివల్లో third nationals sea kayak and sea stand-up paddling boating ఉన్నది. అందుకు గాను మన కర్నూలు నుంచి ఒక 6 మంది విద్యార్థులు కూడా సెలెక్ట్ అయి ఉన్నారు. వీరికి ప్రాక్టీస్ శిక్షణ ఇచ్చి మరింతగా శిక్షణలో భాగంగా వారిని ఉత్తీర్ణులుగా తయారు చేసి వారితో మెడల్స్ సాధించడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను.
ఈ మధ్యకాలంలో జరిగినటువంటి భోపాల్ ఎంపీలో జరిగినటువంటి 13వ senior junior national dragon boat championship నందు మన పిల్లలు 4th place సాధించడం జరిగింది. ఇంకా వారికి టైం తక్కువ ఉండడం వల్ల, వారికి శిక్షణ తక్కువగా కావడం వల్ల వాళ్ళు 4th ప్లేస్కి రావడం జరిగింది. వారు ఇంకా ప్రాక్టీస్ చేయించి వాళ్ళతోని వారికి గోల్డ్ కానీ సిల్వర్ కానీ బ్రాంజ్ కానీ ఇవి మూడిట్లో ఏదో ఒక మెడల్ సాధించడానికి నా వంతు కృషి చేస్తానని నేను తెలియజేస్తున్నాను.
నా పేరు వర్షిత్, మా డాడీ పేరు సి దేవదాస్, మా సార్ పేరు శేఖర్. మేము డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఈ బోటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇది మాకు ఫస్ట్ టైం నేషనల్స్ వెళ్ళడం బోటింగ్ భోపాల్లో, మధ్యప్రదేశ్. మేము ఇంకా బాగా ప్రాక్టీస్ చేస్తే నెక్స్ట్ టైం మెడల్ కొడతాం.
నెక్స్ట్ ఇయర్ మెడల్ కొడతాం.
చాలా స్టేట్స్ వచ్చాయి మాకు కాంపిటీషన్. అందులో మా స్టేట్ కూడా ఒకటి.
బాగా థ్రిల్లింగ్ అనిపించింది మాకు. పార్టిసిపేట్ చేయడంలో బాగా థ్రిల్లింగ్ అనిపించింది.
పార్టిసిపేట్ చేయడం వల్ల మాకు ఎంతో హ్యాపీగా ఉంది, బాగా థ్రిల్లింగ్ ఉంది. ఫుల్ ఎంజాయ్ చేసాం అక్కడ నేషనల్స్.
ఈ స్పోర్ట్స్ బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము.
వాటర్ స్పోర్ట్స్ అనేది నాకు ఫుల్ ఇష్టం. ఈ స్పోర్ట్స్ డెవలప్ చేయాలనేది నాకు ఫుల్ ఇష్టం.
నా పేరు డి వెంకటేశ్వరి. డిఎస్సి స్టేడియంలో నేను స్పోర్ట్స్ చేస్తున్నాను. నాకు water sports coach Shekhar sir నాకు చాలా ఇష్టం వాటర్ స్పోర్ట్స్ చేయడం కూడా. దాని సార్ ద్వారానే నేను బోటింగ్ నేర్చుకున్నాను. ఇంతకుముందు నంద్యాలలో జరిగిన దాంట్లో మిక్స్డ్ రిలేలో బ్రాంజ్ తెచ్చుకున్నాము. సార్ ఈ మధ్య సార్ అందరూ నేర్చుకోవడం వల్ల సమ్మర్ క్యాంప్ అన్నీ నేర్పిస్తున్నారు. 15 డేస్ 20 డేస్ దాంట్లోనే జూనియర్ నేషనల్ మన 13th junior national dragon boat జరిగిన దాంట్లో పిల్లలు 10 to 8 members పాల్గొన్నారు. అందులో జస్ట్ మిస్ అయింది, బ్రాంజ్ వస్తుండే. నెక్స్ట్ మళ్ళీ బాగా ప్రాక్టీస్ చేసి మంచి మెడల్స్ తెస్తామని, ఇంకా బాగా ప్రాక్టీస్ చేస్తామని, ఇంకా చాలామంది జాయిన్ కావాలని కోరుకుంటున్నాను.